వారి సమయం 12 గంటల 27 నిమిషాలు అయిందండి. ఇంకొక 2 నిమిషాలు, ఇంకొక 2 నిమిషాల్లో స్వామివారి యొక్క అత్యంత వైభవోపేతమైనటువంటి కళ్యాణ శుభముహూర్తం జరగనున్నది. అందరూ కూడా గోవింద నామస్మరణ చేయండి. గోవిందా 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 లక్ష్మీ నరసింహ గోవిందా లక్ష్మీ నరసింహ గోవిందా లక్ష్మీ నరసింహ గోవిందా
గోవింద. బ్రహ్మేంద్ర రుక్క మధు బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క
12 గంటల 28 నిమిషాలు అయిందంటే ఇంకొక నిమిషంలో శుభముహూర్తం జరుగుతుంది.
లక్ష్మీల సత్కుజ సరోరుహ రాజహంస శ్రీ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సుముహూర్తానికి సమయం ఆసన్నమైంది. అందరూ కూడా కూర్చొనే చూడండి, ఎవరు లేవద్దు. సుముహూర్తం జరుగుతున్నది. జీలకర్ర బెల్లం స్వామి అమ్మవారికి శిరస్సు ధరించబోతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి దృశ్యం. ఈ ఘట్టం కోసమే మనందరం వేచి ఉన్నాం. అశేషమైనటువంటి భక్తగణం స్వామి యొక్క ఆవిర్భావం జరుగుతున్నది చూడండి. చెప్పండి.
ఓం ద్రవంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్త శుభముహూర్తోస్తు. గోవిందా గోవిందా గోవిందా.
ప్రచేదత.
సౌమ్యస్యాంజదాబుధాదధే.
అనురక్షరారథవత్సంతబంధాయ.